హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిజంగా చూసుకున్నట్టయితే వెధవలు ఎక్కడో లేరు, మన పక్కనే ఉంటారు, గుర్తించండి. నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే దేశవ్యాప్తంగా కూడా బెట్టింగ్ యాప్ ద్వారా ఎంతోమంది చనిపోతున్నారు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ సంఖ్య అతి ఎక్కువగా ఉంది. కొన్ని వందల మంది అయితే చనిపోయారు, కొన్ని వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. నేను చూస్తే ఇక్కడ దారుణ యాప్ సూత్రధారుల గుట్టురట్టు. బయట ఎక్కడో రిజిస్టర్ అయిన ఈ కంపెనీలు వాళ్ళంతట వాళ్ళుగా అయితే కనుక ఇక్కడ ఎటువంటి ఆపరేట్ చేయలేరు. మనలో కొంతమంది కొంతమంది వెధవలు ఎవరైతే ఉంటారో మన పక్కన ఉన్న వాళ్ళు, వాళ్ళు సహాయం చేస్తేనే వాళ్ళు అయితే కనుక ఎలాంటి ఆపరేట్ చేయగలరు. నిజంగా ఈ వీడియో చూస్తే షాక్ అవుతారు. చూడండి, ఇది దారుణ యాప్ సూత్రధారుల గుట్టురట్టు, పదహారు మంది నిందితుల అరెస్టు. వైజాగ్ రుణ యాప్ల ద్వారా అమాయకుల మెడకు రుణవచ్చు బిగిస్తున్న ముఠాను విశాఖ పోలీసులు గుర్తించారు. వీరికి సహకారం అందిస్తున్న పదహారు మందిని అరెస్ట్ చేసినట్లు విశాఖ నగర పోలీసులు కమిషనర్ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు తెలిపారు. ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. గత ఏడాది విశాఖకు చెందిన ఒక వ్యక్తి రుణ యాప్ నుంచి కేవలం మూడు వేల రెండు వందలు తీసుకొని తిరిగి ఇచ్చేశారు. చెల్లించినా కూడా సైబర్ నేరగాళ్ల వేధింపులు ఆపలేదు. దీంతో బలవన్మరణానికి పాల్పడ్డారు. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. గుట్టు విప్పిన వాట్సాప్ సమాచారం. బాధితుడి వాట్సాప్కు వచ్చినటువంటి బెదిరింపు ఇవన్నీ కూడా పరిశీలించగా మెసేజ్లు అయినాయి. ఇది పాకిస్తాన్ ఐపీ అడ్రస్ నుంచి వచ్చినట్లు గుర్తించారు. లావాదేవీలన్నీ కూడా అస్సాం, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన బ్యాంకు ఖాతాల ద్వారా జరిగాయని నిర్ధారించారు. దీంతో పోలీసు బృందాలను ఇతర రాష్ట్రాలకు పంపించి ఆయా బ్యాంక్ ఖాతాలు తెలిసిన ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఇదే కేసులో కర్నూలుకు చెందిన ఆర్ శ్రీనివాసరావును అరెస్ట్ చేసి విచారించగా ముప్పై బ్యాంక్ అకౌంట్లు సైబర్ నేరగాళ్లకు అందించి పన్నెండు లక్షల రూపాయలు తీసుకున్నట్లు అంగీకరించారు. చూడండి, ఏకంగా ముప్పై బ్యాంక్ ఖాతాలు అతనికి సైబర్ నేరగాళ్ళకి అయితే అప్పగించడం జరిగింది. ఇంకా షాకింగ్ న్యూస్ ఏంటంటే ఒక ఆయన సాంబశివరావు అంటే ఈయన నూట ముప్పై రెండు ఖాతాలు సమకూర్చాడంట వాళ్ళకి. మన పక్కనున్న వెధవలు ఇలా చేయడం వల్లే కొన్ని వందల మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఒక పక్క బెట్టింగ్ యాప్స్ అయితే ఒక పక్క అత్యవసర సమయాల్లో కొన్ని అవసరం అని చెప్పి లోన్స్ తీసుకుంటూ ఉంటారు. తీసుకుని తిరిగి కట్టినా కూడా వాళ్ళ వేధింపులు అయితే ఆగటం లేదు. ఏలూరుకు చెందిన అంజనాదేవిని ఈ విషయంలో ఏలూరుకు చెందిన అంజనాదేవిని అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు. ఆమె ఇచ్చిన సమాచారం మేరకు హైదరాబాద్కు చెందిన సాంబశివరావు ముప్పై రెండు సంవత్సరాల అతనికి అతని అనుచరులు ఏడుగురిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో సాంబశివరావును ప్రధాన నిందితుడిగా గుర్తించారు. అతనికి టెలిగ్రామ్ యాప్ ద్వారా రుణ యాప్ మోసాలకు పాల్పడుతున్న చైనాకు చెందిన హంట్ ఆండీ పరిచయమయ్యారు. బ్యాంకు ఖాతాలను ఇస్తే వాటిల్లో జరిగిన నగదు లావాదేవీలు బట్టి ఒక కోటి రూపాయలకి కమిషన్ కింద లక్ష అరవై వేలు ఇస్తామని చెప్పారట. దీంతో సాంబశివరావు తన స్నేహితులైన సందీప్, దిలీప్, జీవన్ సాయి, సాయికృష్ణ వీళ్ళందరి ద్వారా మొత్తం మీద వీళ్ళందరూ టీం కింద అయ్యి అమాయకుల ద్వారా నూట అంటే వీళ్ళ అమాయకులు కాదు, కొంతమంది తెలియని వారి ద్వారా నూట ముప్పై రెండు బ్యాంక్ ఖాతాలు తెరిపించారట. వాటన్నిటిని కూడా చైనాకు చెందిన సైబర్ నేరగాళ్ళు హంట్ ఆండీలకి ఇచ్చారు. చూడండి, ఓ పక్క ఇన్ని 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 ఆత్మహత్యలు అయితే జరుగుతూ ఉన్నా కూడా ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో, వీళ్ళు అయితే బయటపడ్డారు, బయటపడకుండా మన పక్కన ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలీదు. ఏకంగా నూట ముప్పై రెండు ఖాతాలు తెరిపించి ఇచ్చారట.
మొత్తం మీద ఈ అకౌంట్స్లో రెండు వందల కోట్ల లావాదేవీలు జరిగి నూట ముప్పై రెండు ఖాతాల నుంచి సుమారు రెండు వందల కోట్ల లావాదేవీలు జరిగినట్లు తేల్చారు. బ్యాంకు ఖాతాలకు విక్రయించడం ద్వారా ఇతనికి కమిషన్ ఎంత నాలుగున్నర కోట్ల మేర కమిషన్ వచ్చినట్లు గుర్తించారు. అతనితో పాటు దిలీప్, సందీప్ ఫోన్లను పరిశీలించగా అరవై లక్షల మేర క్రిప్టో కరెన్సీని గుర్తించి ఒక హార్డ్వేర్ సహకారంతో దాన్ని జప్తు చేశామని సిపి తెలిపారు. సో ఇది పరిస్థితి. మన పక్కనే ఉంటూ అవతల దేశస్తులందరికీ కూడా సహాయం చేస్తూ ఇక్కడ యువతనైతే కనుక చంపేస్తున్నారు. వీళ్ళు నిజంగా దేశద్రోహులు అంటే ఇంకా మనకి తెలియకుండా ఇంకా బయటపడకుండా ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. మరి రానున్న రోజుల్లో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బయటపడాల్సిందే.